మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీ అనైతిక ఒప్పందంతో యాదగిరిగుట్ట ఆలేరులో ఒకటి రెండు గెలిపించారని ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య అన్నారు. ఆలేరు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ప్రజాపాలనను ప్రజలు దీవించి యాదగిరిగుట్ట ఆలేరు మున్సిపాలిటీలలో కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారని గెలిపించిన ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. ఓడిన బీఆర్ఎస్ నాయకులు మహేందర్ రెడ్డి తలకాయ ఆడపెట్టుకుంటున్నారన్నారు. బీసీ బిడ్డనైనా తనపై అహంకారంతో మాట్లాడుతున్నారు, ఒళ్లు దగ్గర పెట్టుకోవాలన్నారు. ఎంపీ ఎన్నికల్లో, సర్పంచ్ ఎన్నికల్లో, మున్సిపల్ ఎన్నికల్లో ప్రజలు తమను గెలిపించారని, రాబోయే ఎంపీపీ, జడ్పీటీసీ ఎన్నికల్లో కూడా ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని బీర్ల ఐలయ్య ధీమా వ్యక్తం చేశారు.
బీజేపీ గెలిచిన మీరు మీ అనైతిక ఒప్పందం వల్ల గెలిచిన తప్ప ఎక్కడ కూడా ఇది మీ విజయం కాదు. ఇప్పటికైనా మహేందర్ రెడ్డి గారు మీరు మాట్లాడే ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. ఒక బీసీ బిడ్డ మీద మీరు వల్గర్ లాంగ్వేజ్ బంద్ బంద్ చేయండి. ఏ ఎలక్షన్ వచ్చినా, ఎంపీ ఎలక్షన్ వచ్చినా ఆలేరులో కాంగ్రెస్ కంచుకోట, సర్పంచ్ ఎలక్షన్ వచ్చినా ఆలేరులో కంచుకోట, ఇలా మున్సిపల్ వచ్చినా ఆలేరు కంచుకోట. రేపు ఎంపీటీసీ స్థానాలు పూర్తిగా ఎనిమిది మండలాలు కైవసం చేసుకుంటాం, ఎనిమిది ఎంపీపీలు కైవసం చేసుకుంటాం, ఎనిమిది జెడ్పీటీసీ కైవసం చేసుకుంటాం. దమ్ముంటే మాతోటి కలిసి మాతోటి కలబడే దమ్ము ధైర్యం ఉంటే మాట్లాడాలి. డబ్బుతోటో మద్యంతోటో చెప్పినట్టుగా గుట్ట దుకాణం తెచ్చి ఈడ మేమున్నామని చెప్పి గద్దె లెక్క వాలేరు. ఒక ఆయన రాష్ట్ర నాయకుడు అంటాడు, ఒక ఆయన కాంటెస్టెడ్ ఎమ్మెల్యే అంటాడు, ఒక ఆయన ఓడిపోయే ఎమ్మెల్యే అంటాడు, ఒక ఆయన ఉప్పల్ ఇన్ఛార్జ్ వచ్చి పనిచేస్తాడు. మీరు వందల మంది రాని, మీరు వందల మంది రాని ఈడ కాంగ్రెస్ కంచుకోట ఆలేరు. మీ వందల మంది, వేల మంది, మీ కోట్లు, మీ మద్యం ఏది పనిచేయదు. ప్రజాప్రభుత్వం నడుస్తుంది ఆలేరులో. ప్రజాసేవకుడు ఆలేరు సేవకుడు బీర్లైలే ఉన్నాడు ఇక్కడ. నా మా అక్క, మా చెల్లెలు, మా అన్నలు నాకు మద్దతున్నంత వరకు ఆలేరు కాంగ్రెస్ కంచుకోట. అందుకే ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీడియా ముందు మాట్లాడాలి మహేందర్ రెడ్డి గారు. మరి రిజల్ట్ చూసి, ఈ ఫలితాలు చూసి తలకాయ ఎక్కడ పెట్టుకుంటావో ఆలోచన చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ రాజకీయ విలువల గురించి మాట్లాడుతుండ ఆయన. రాజకీయాల విలువల గురించి ప్రజాస్వామ్యాన్ని తుంగలో దొక్కి మేము ప్రత్యక్ష ప్రతిపక్షం ఉన్నప్పుడు రెండు వేల సంవత్సరంలో మున్సిపల్ గుట్ట ఎలక్షన్ అయితే ప్రతిపక్షంలో ఒక మండల పార్టీగా పన్నెండు ఏడు గెలిపించుకున్నా. నువ్వు నాలుగు గెలిచి అడ్డదారుల ఎక్సైజ్ సభ్యులే పెట్టి నువ్వు చైర్మన్ అయినావు. ఆ రోజే ఆలేరు ప్రజలు, యారుట ప్రజలు నీకు గోరి కట్టిర్రు. అందుకే ఇప్పటి వరకు కూడా మీ పార్టీకి మనుగడ లేకుండా పోతుంది. ఎప్పుడైతే టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీగా మార్చుకుర్రో తెలంగాణ పేగుబంధం తెగిపోయింది. తెలంగాణ ఏర్పడేది దేనికోసం? నీళ్లు, నిధులు, నియామకాలు. నీళ్ళు ఎవరు పోయినాయి? ఆంధ్ర పోయి. నియామకాలు నీ కుటుంబానికి, నిధులు నీ ఫామ్ హౌస్కు. ఇంకా మీ చిల్లర దుకాణం బంద్ చేసుకోవాలి. నిన్న ఎలక్షన్లు అయితే ఎలక్షన్ రిజల్ట్ వస్తున్నా ఇక్కడ ఉత్కంఠ భరితంగా అయినా ఎట్లయినా ప్రజల మీద నమ్మకం ఉంది, మాకు ప్రజలు ఆస్వాదించారని చెప్పి నిన్న ఆలేరు ప్రజలకు అక్కడ మల్లన్న సాగర్ నుంచి పీర్లపల్లి గేట్లెత్తి మీరంతా జల్సాలు చేసుకుంటే మేము గెలిచామని మీరు ఎంజాయ్ చేస్తే, ఒక ఎమ్మెల్యేగా ఆలేరు సేవకుడిగా పీర్లపల్లి నుంచి నీళ్ళు వదిలి మళ్ళా నూట ముప్పై చెరువులు నింపడానికి నేను ఎలక్షన్ రిజల్ట్ పక్కన పెట్టి కూడా ఆలేరు ప్రజల కోసం గోదావరి నీళ్లు విడిచిన ఘనత కాంగ్రెస్ పార్టీది, ఆలేరు బీర్లు అయ్యలేదని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఇప్పటికైనా మీ చిల్లర భూమి దుకాణం బంద్ చేసుకొని మాకు సహకరించండి. పదేళ్ళు మీరు చేయలేని పని మేము మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్న సహకారంతో ఈడ అభివృద్ధి జరుగుతుంది, సంక్షేమం జరుగుతుంది. ఇలా ఇందిరా మిల్లు ఇస్తున్నాం, రేషన్ కార్డులు ఇచ్చినాం, మార్చిలో పెన్షన్లు ఇవ్వబోతున్నాం, మళ్ళీ మార్చిలో మళ్ళీ ఇందిరా మిల్లు ఇవ్వబోతున్నాం, రైతుకు రుణమాఫీ చేసినాం, చేనేత కార్మికులకు రుణమాఫీ చేసినాం. ఇలా అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుంటే చిల్లర మల్లర మాటలు బంద్ చేసుకో, మాకు సహకరించు, మా ప్రభుత్వానికి సూచనలు సలహాలు ఇవ్వాల్సిందిగా మహేందర్ రెడ్డి గారు విజ్ఞప్తి చేస్తూ ఈ ఫలితాలతోటన్నా మరి బుద్ధి జ్ఞానం తెచ్చుకొని మరి చిల్లర మాటలు చిల్లర దుకాణం బంద్ చేసుకోవాలి. ఈ గెలుపుకు సహకరించినటువంటి మా రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండల నాయకులకు, ముఖ్యంగా ఆలేరు పట్టణం, గుట్ట పట్టణంలో కాంగ్రెస్ పార్టీని ఆస్వాదించిన మోటార్ మహాశయులకు రెండు చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తున్నా. జై కాంగ్రెస్.